శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి ధనుస్సు రాశి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి మాసం నందు ధనుసు రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుస్సు రాశి వారికి ప్రతీ నెలా ప్రత్యేకమే ఎందుకంటే ధనుస్సు రాశి వారికి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటూనే ఉంటుంది ఇంకొక ఉదాహరణ చెప్తే బాగా పట్టుకోగలరు అందరూ కూడా ఏంటంటే మనకు ఒక సలహా ఇచ్చేటువంటి ఒక మంచి సలహాదారు ఉన్నారనుకోండి ఒక రాజుగారికి ఒక మంచి సలహా ఇచ్చే గురువులు రాజ్య గురువులు ఉన్నారు ఆ గురువులు ఏం చెప్తారంటే నాయన ఈ మాసంలో నువ్వు ఈ హోమం చేసుకో ఈ దిక్కుగా ప్రయాణం చేయకు వేటకెళ్ళినప్పుడు ఈ వారాల్లో వేటకెళ్ళకు అని చెప్పేవాళ్ళు పూర్వం వాళ్ళు రాజులు కూడా ఏం చేస్తారు అయ్యో గురువుగారు చెప్పారు కదా అని వింటారు ఆ చెప్పేటువంటి గురువు ఎవరో తెలుసా మీరే ఈ ధనుసు రాశి వారే కాబట్టి ధనుసు రాశి వారు యొక్క రాష్ట్రాధిపతి గురువు వారు చాలా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఈ మాసంలో కనిపిస్తుంది ఏవైనా సరే విద్యార్థుల్లో ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నారు ఏదైనా ప్రాజెక్ట్ చేస్తున్నారు అనుకోండి ఇక ధనుసు రాశి వారికి సంబంధించి విద్యార్థులు ఎవరైనా సరే ఏదైనా సంఘటన గురించి చెబితే ఏదైనా సరే ఒక సలహా ఇస్తే ఖచ్చితంగా ఆ యొక్క పనిని పాటిస్తారు ఖచ్చితంగా పని సక్సెస్ అవుతుంది తర్వాతకి మంచి అప్రిషియేషన్స్ కూడా ఉంటాయి ఇక ఎవరైనా గృహిణులు కూడా మీరు ఏదైనా మంచి సలహా చెప్పారనుకోండి ఇంట్లో చాలా ఆనందకరంగా వాతావరణం ఉంటే మీకు కొంచెం వాల్యూ ఎక్కువ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇంకా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం ప్రత్యేకమైనటువంటి పనుల జోలికి వెళ్లకుండా ఉండడం అనవసరమైనటువంటి వాటిలో జోక్యం చేసుకోకపోవడం ఇవన్నీ పాటించండి అద్భుతంగా ఉంటుంది మీకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అయితే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన వారి విషయంలో వస్తే వీటందరికంటే వీళ్ళందరికంటే భిన్నంగా ఉంటుంది ఎందుకు అంటే జోక్యం చేసుకోకుండా ఉంటే కుదరదు చేసిన చెప్పిన పని చెప్పినట్టే చేసుకుంటూ పోతే బాగోదు కాబట్టి ఏంటంటే వీళ్ళకు ఉన్నటువంటి గమ్యాన్ని గురిని చూసి బాణాన్ని సంధిస్తే కరెక్ట్గా వీళ్ళ తగులుతుందో అలాగా ఏదన్నా ఒక పని చెప్తే ఇంప్రూవైజేషన్ చేసి చేయాలి అప్పుడే సినీ రాజకీయ రంగాల వారు చాలా బాగుంటారు అందున ప్రత్యేకంగా ధనుస్సు రాశి వారికి సంబంధించి కూడా చాలా చాలా అద్భుతంగా జరిగేటువంటి సంఘటనలు ఉంటాయి అయితే విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ కోర్టుల్లో ఎవరికైనా సరే ఏమైనా కేసులు ఉన్నాయనుకుంటే వాళ్ళ విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి చాలా కాలంగా ఉన్న ఉన్నటువంటి లాయర్ని కాదని ఇంకొకరికి ఆ పని అప్పగిస్తే మళ్ళీ మొదటి నుంచి పని చేయాల్సి రావడము విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి మీ పని మీరు చేసుకుంటే వెళ్ళండి తప్ప వాళ్ళు చెప్పిన మాటలు మాటలేం వినకండి అంత శ్రేయస్సుకరమే కాదు అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం వల్ల వృశ్చికంలోకి ఆ యొక్క బుధాదిత్య యోగం జరుగుతున్న కారణం వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు నేను చెప్పే వీడియో ద్వాదశ రాసులకి పన్నెండు రాశులకి కూడా ఎండింగ్లో వేసుకోండి రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాశుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిషులు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాసుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యా రాశికి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తరతర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి పూజాది క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చేయాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లాం ఓం క్రామ్ క్రీం క్రౌం సహ క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు అక్షరాలు కలిపి చదవడం అనేటువంటిది కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టాలు ఉన్నాయి ఆడవాళ్ళు బహిష్ఠైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం క్లీం కార్యే నమ ఓం క్లీం కార్ ఎయి అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠనం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి డాబాపైకి వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ నమః నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళు అందరూ చదవచ్చు కేవలం బహిష్టమైన సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాని అంటే పేర్లు పెట్టుకోవచ్చే మనం పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఇక్కడ కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదు ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చిందలా చెబుతున్నాడు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకరీత్యా ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ ఫలానా రాసి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేనేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వాడికి వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాతే నేను మీ ముందుకు వస్తున్నా చాలామంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయే గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది ఆది శంకరాచారులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతిరోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అసౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారు అనంటే కాలభైరవుడు స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవ వాస్తకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండకం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుత ఏవైనా చదువుకోండి శ్రీరామ రామ రామే ధీ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం తమత తరాక్షర సాంతకం ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయస్వామి వారు కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాటయిత్వాచ నరో ముశ్చేద సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకరం ఒక దారంతో ఉన్న కంకణాన్ని కట్టుకోండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దానికి కట్టుకొని తర్వాతకు మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ అసలు వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంట పాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు